నమ శివాయ, ఓం నమ శివాయ, మహాదేవా.
Hi friends, welcome to Ismart Aruna vlogs. కార్తీక మాసం మొదటి రోజు ఏ విధంగా గడిచిందనేది ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఇది వచ్చేసి కార్తీక మాసం స్టార్టింగ్ డేకి ముందు రోజు నైట్ అనమాట. అంటే నెక్స్ట్ డే ఇంకా టెంపుల్కి ఏమేమి తీసుకెళ్ళాలి అని చెప్పి అన్నీ కూడా నేను ఈ బాస్కెట్లో అయితే సర్దుతున్నాను. ముందుగా పసుపు, కుంకుమ గుత్తులు, అక్షింతలు, గంధం, హారతి కర్పూరం, పసుపు, కుంకుమ, చెక్కలు ఇవన్నీ వేసాను. అలాగే రోజ్ వాటర్ కూడా పెడుతున్నాను, గంధం ఎప్పుడన్నా ఆరిపోతే గంధంలో వేసుకోవడానికని. అలాగే ఒత్తులు అయితే ఇంకా ఆయిల్లో అయితే నానబెట్టేసి ఉంచి ఆ డబ్బా కూడా పెట్టుకుంటున్నాను. నేను నువ్వుల నూనెలో ఒత్తులు అయితే వేసానండి. కార్తీక మాసంలో నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించుకుంటే చాలా మంచిదంట. ఈ నెయ్యి అది కూడా కల్తీలు కలిసిపోతున్నాయి కదండి. నల్ల నువ్వుల నూనె ఏంటంటే ఊర్లో మేము నువ్వులు వేయించుకుంటాం కదా, స్వయంగా మిల్లుకి తీసుకెళ్ళి ఆడించుకున్న నూనె అనమాట. అసలు కల్తీ అనేది ఉండదు. అందుకే నల్ల నువ్వుల నూనె అయితే పెడుతున్నాను. అలాగే అరటి డొప్పలో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలాగే హారతి కర్పూరం వెలిగించుకోవడం పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఇంకా ప్రసాదం పెట్టడానికి బెల్లం ముక్క అది పెట్టడానికి ఇంకా ఆకులు కూడా ఇవన్నీ కూడా ఒక కవర్లో వేసి అయితే పెట్టేసుకుంటున్నానండి. దీపం పెట్టేటప్పుడు అవన్నీ ఒక కవర్లో ఉంటే తీసుకుని పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. అలాగే ఒక అగరవత్తుల కట్ట అయితే పెట్టుకున్నాను. మనకు ముఖ్యంగా అవసరమైంది మ్యాచ్ బాక్స్ అండి. మ్యాచ్ బాక్స్లో అయితే రెండు మూడు పెట్టాను. ఇంకా అలాగే ఇంకా నెక్స్ట్ డే ఉదయం అభిషేకం కోసం అని చెప్పి గంధం వాటర్, విభూది వాటర్ కూడా తీసుకువెళ్తాను. ఇంకా అందుకే ఒక డబ్బాలో కొంచెం గంధం పొడి అయితే వేసేసాను. ఎందుకంటే ప్రతిరోజు గంధం విభూది మనం ప్యాకెట్లు ఇచ్చినా వాళ్ళు వేస్తారో వేయరో తెలీదు. అదే గంధం డబ్బాలో మనం గంధం వేసేసి వాటర్ పెట్టేసిస్తే వాళ్ళు తప్పకుండా వేస్తారు కదా. అలాగే గంధం డబ్బాలో కొంచెం కస్తూరి వేసాను, నేను అదే చూపించాను. అలాగే జవ్వాది కూడా వేస్తున్నాను. ఇంకా సుగంధ ద్రవ్యాలు అన్నీ కూడా ఈ గంధం డబ్బాలో అయితే వేసేసి ముందు రోజు ఈ విధంగా పొడి అయితే వేసేసి సుగంధ ద్రవ్యాలు అన్నీ కూడా వేసేసి ఉంచుతాను. ఎందుకంటే నెక్స్ట్ డే ఇంకా తెల్లవారుజామున ఇంట్లో పూజ చేసుకుని హడావుడిగా వెళ్ళాలి కదా, ఆ రోజు ఇంకా అవన్నీ వేసి ఉంచితే కుదరదు కదా. కాబట్టి ముందు రోజు డబ్బాలో అయితే ఇలా పొడులు అయితే వేసేసి ఉంచుకుంటాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే ఈ డబ్బాల్లో ఏంటంటే వాటర్ అయితే పెట్టేసుకుని అప్పుడు నేను తీసుకుని అయితే వెళ్తానండి. ఇంకా వాటర్ అయితే ముందు రోజు పట్టను, ఓన్లీ ఇవన్నీ వేసి డబ్బాలో అయితే పెట్టేసి ఉంచుతాను. అలాగే ఈ డబ్బాల్లోనే మారేడు దళం కూడా వేసేస్తాను. ఎందుకంటే మారేడు దళం విడిగా తీసుకెళ్ళినా వేస్తారో వేరో తెలీదు. అది డబ్బాల్లో వేసి పెట్టేసాం అనుకోండి, ఈ డబ్బాలతో పాటు వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తో పాటు ఆ మారేడు దళాలు కూడా శివుడి మీద పడతాయి కదా అన్నట్టుగా. అలాగే మన నైవేద్యాలు అన్నిటికన్నా కూడా చిప్స్ అన్నీ పెడుతూ ఉంటాం, కానీ వాటికన్నా కూడా బెల్లం అయితే చాలా మంచిదటండి. అందుకని ఇంకా బెల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక డబ్బాలో బెల్లం కూడా పెట్టుకున్నాను. అలాగే మనకి వాటర్ అవసరం అవుతుంది కదా పూజకి, ముగ్గు వేయాలన్నా ఏం వేయాలన్నా. అలాగే ప్రతిసారి బాటిల్ మూత తీయాలంటే కష్టం కాబట్టి ఆ బాటిల్ మూతకి ఒక హోల్ కూడా పెట్టేశాను. ఇంకా ముగ్గు వేయడానికి పద్మం లాంటిది ఉన్న ఈ డబ్బానైతే పెట్టేసుకున్నాను. అలాగే చేతులు తుడుచుకోవడానికి ఒక క్లాత్ కూడా పెట్టేసుకున్నానండి. ఈ విధంగా బాస్కెట్లో సర్దాను. ఇంకా అభిషేకానికి వచ్చేసి కొన్ని ఆవు పాలు ఒక బాటిల్లో వేసి ఉంచుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. అలాగే ఆవు నెయ్యి ఒక డబ్బాలో వేసుకున్నాను. ఇంకా పెరుగు కూడా ఒక డబ్బాలో అయితే తోడు పెట్టాను. ఇంక ఇంకొక దాంట్లో తేనె, పంచదార, ఇలా పంచామృతాలు కూడా ప్రతిరోజు తీసుకువెళ్తాను. అలాగే ప్రతిరోజు కొబ్బరికాయ కూడా నేను స్వామివారి అభిషేకానికి తీసుకువెళ్తానండి. అలాగే ఒక వెండి చెంబు కూడా తీసుకెళ్తాను. ఈ వెండి చెంబులో పాలు వేసి ఇస్తానన్నమాట. వెండి చెంబుతో శివుడికి అభిషేకం చేస్తే మంచిది కదా, వెండి చెంబులో పాలు వేసి అభిషేకం చేస్తే మంచిదని చెప్పి ఇంకా వెండి చెంబులో పాలు వేసేసి ఇస్తాను. అది అభిషేకం అయిపోయాక మళ్ళీ నా చెంబు నాకైతే ఇచ్చేస్తారు. అలాగే తాంబూలానికి తమలపాకులు, అలాగే కొన్ని పువ్వులు. అలాగే మా చెట్టు ఎల్లో కలర్ మందారం చెట్టు వేసాను కదండి, నేను ఉసిరి చెట్టుకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను కదా, ఆ చెట్టు ఒక మందార పువ్వు కూడా వచ్చింది. ఇంకా స్టార్టింగ్ డే శివుడికి ఆ మందార పువ్వు కూడా తీసుకువెళ్తున్నాను. అలాగే నేను వెళ్ళే టెంపుల్ దగ్గర ఏంటంటే శివాలయంతో పాటు విష్ణాలయం కూడా ఉంటుంది. ఇంకా స్టార్టింగ్ డే కాబట్టి రెండు కొబ్బరికాయలు అయితే పెట్టానండి. ఇంకా విష్ణాలయంలో ఒకటి, శివాలయంలో ఒకటి కొట్టుకుందాము అని చెప్పి. అలాగే ఇది వచ్చేసి ఇంకా తులసి కోట దగ్గర పూజకి అనమాట. ఒత్తులు, దీపం ఇవన్నీ కూడా ముందు రోజు నైటే సర్దేసి ఉంచుకుంటాను. ఎందుకంటే మనం ఎంత తొందరగా చేసినా నాకు పూజ అనేది లేట్ అయిపోతుంది కాబట్టి అన్నీ ముందు రోజే రెడీ చేసి ఉంచుకుంటాను. అలాగే ఇలాంటి ఒక కండక్టర్ బ్యాగ్ అనమాట. అంటే హ్యాండ్ బ్యాగు కండక్టర్లాగా మనం ఒకవైపు వేసుకుని ఉంచుకునే బ్యాగ్ అనమాట. మొబైల్ పెట్టుకోవాలన్నా క్యాష్ పెట్టుకోవాలన్నా మనం చేతితో పట్టుకోకర్లేదు కాబట్టి ఇంకా అలాంటి ఒక బ్యాగ్లో కూడా డబ్బులు, అలాగే ఇంకా అన్నీ కూడా రెడీ చేసి ఉంచుకున్నాను. ఇంకా అది ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. తెల్లవారుజామున నేను మూడు గంటలకు నిద్రలేచాను. మూడు గంటలకు నిద్రలేచి ఇల్లు తుడుచుకుని అలాగే స్నానం చేసి ఇంట్లో దీపం అయితే పెట్టుకున్నానండి. ముందుగా ఇంట్లో దీపం పెడతాం కదా, తర్వాత తులసికోట వద్ద దీపం అయితే పెడతాను. ఇంక ఇంట్లో దీపం వచ్చేసి నేను ముందు ఒక దీపం అయితే వెలిగించుకున్నాను. ఇంకా మా వారు లేచిన తర్వాత ఇంకొక దీపం ఆయన వెలిగించుకుంటారని చెప్పి ఇంక తులసికోట దగ్గర దీపం పెట్టడానికి అయితే వచ్చానండి. కానీ చూడండి ఎంత గాలి వర్షం వచ్చేస్తుందో, ఇంకా బయట అయితే చాలా దారుణంగా ఉంది. ఇంక ఇప్పుడు దీపం పెట్టినా ఆగదు అని చెప్పి మళ్ళీ అప్పటికప్పుడు ఇలాంటి ఒక అట్టపెట్టి ఉంటే దాన్ని కింద పార్ట్ అయితే కట్ చేసేసానండి. ఇది ఈ విధంగా కట్ చేసేసి దీపం దీని లోపల వెలిగిద్దాము అని చెప్పి ఇంక ఇది కట్ చేశాను. ఎందుకంటే అసలు దీపం వెలిగే సిచ్యువేషన్లో లేదనమాట, చాలా గాలి అయితే వచ్చేస్తుంది. అలాగే ముందు రోజు ఏంటంటే బాటిల్స్ కట్ చేశాను కదా, నేను గుమ్మం పక్కన పెట్టుకుని ఆ బాటిల్స్ పెట్టి బా దీపం అయితే వెలిగించాను. ముందు రోజు కూడా గాలి ఎక్కువగా ఉంటేని. కానీ ఇప్పుడు ఆ బాటిల్స్ పెడదామంటే అరటి డొప్పల్లో ఉన్నాయి కదా, కొంచెం వెడల్పుగా ఉండడం వల్ల బాటిల్ పెట్టిన ఒక బాటిల్ అయితే అంటుకుపోయిందనమాట. ఇంకా అంటుకుపోతుంది అనేసి మళ్ళీ అట్ట బాక్స్ ఉంటే అది కట్ చేసి ఈ విధంగా ఈ అట్ట బాక్స్ లోపల కార్తీక దామోదరుణ్ణి అలాగే పసుపు వినాయకుడిని చేసి తులసి కోటకు దగ్గరకు ఒక దీపం, వినాయకుడికి ఒక దీపం, అలాగే కార్తీక దామోదరుడికి ఒక దీపం, ఈ విధంగా దీపాలు అయితే వెలిగించానండి. నా ఈ ఐడియా ఎలా ఉంది, బాగుందా? మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. లైక్ ఇచ్చి మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ అట్టపెట్టి పెట్టడం వల్ల దీపాలు అయితే ఆగాయి, కానీ అసలు అట్టపెట్టి పెట్టకపోతే దీపాలు అసలు ఉండవండి, కొండెక్కిపోతాయి. అంత దారుణంగా గాలి అయితే వేస్తుంది. ఇంకా అలా లోపల ఒకవైపు దీపాలు వెలుగుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే నేను పళ్ళులో వాటర్ వేసి ఇంకా దామోదరుడి పూజ అయితే పూర్తి చేసుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అయ్యింది. ఇంక ఇంట్లో పూజ అంతా పూర్తి అయిపోయింది కాబట్టి నేను సర్దిన ఈ బాస్కెట్ అయితే తీసుకుని ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాను.
ముందుగా మనం ఏ పూజ చేసినా వినాయకుడినే పూజించుకుంటాం కాబట్టి నేను ప్రతిరోజు కూడా ముందుగా వినాయకుడి దగ్గర దీపం అయితే వెలిగిస్తాను. తర్వాత ఇంకా ధ్వజస్తంభం దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర, రావి చెట్టు దగ్గర, అలాగే మారేడు చెట్టు దగ్గర, అలాగే విష్ణాలయంలోని ఈ విధంగా ప్రతి దిక్కున కూడా, అంటే ఆ టెంపుల్ ఎక్కువ టెంపుల్ దేవాలయాలు ఎక్కువ ఉంటాయి కదా, అన్ని దగ్గరలో కూడా దీపాలు అయితే వెలిగిస్తానండి. తర్వాత ఇంకా స్వామివారి అభిషేకం అయితే అవుతుంది. ఇంక ఈరోజు స్టార్టింగ్ డే వాళ్ళు కొంచెం ఎక్కువ మంది వచ్చారు. పౌర్ణమి వరకు జనాలు కొంచెం పర్వాలేదండి, బాగానే వస్తారు డైలీని. కానీ ఇంకా పౌర్ణమి అయిపోయింది అంటే ఇంకా చాలామంది కార్తీక మాసం ఇంకా స్టాప్ చేసేస్తారండి వైజాగ్లో. ఎందుకంటే పౌర్ణమి వరకునే ఎక్కువ మంది చేస్తారంట, తర్వాత చెయ్యరు. తర్వాత ఒక పది మంది వరకు అయితే వెళ్తూ ఉంటామన్నమాట డైలీని. ఇంకా తర్వాత జనాలు అయితే ఎక్కడ మనకి పెద్దగా కనిపించరు. పౌర్ణమి వరకు మాత్రం కొంచెం రష్గానే ఉంటుంది. సోమవారాలు అయితే ఇంకా మామూలు చెప్పక్కర్లేదండి, చాలామంది వస్తూ ఉంటారు. ఈ విధంగా ఇక్కడ అభిషేకం అయితే పూర్తయింది. తర్వాత ఇంకా విష్ణాలయానికి కూడా వెళ్ళి అక్కడ కూడా స్వామివారికి ఇంకా అర్చన చేయించుకున్నాను. ఇంకా స్టార్టింగ్ డే కాబట్టి ఇంకా విష్ణాలయంలోను శివాలయంలోను పూజ అయితే పూర్తయింది. ఇంకా అన్ని దగ్గర దీపాలు పెట్టేసుకుని ఇంకా వస్తూ వస్తూ ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది, అక్కడ కూడా దండం పెట్టుకుని ఇంటికి వచ్చేసరికి సెవెన్ అయిపోయింది. అమ్మో సెవెన్ అయిపోయింది, సెవెన్ థర్టీకి పిల్లలు వెళ్ళాలి అని చెప్పి ఇంకా హడావుడిగా ఒకవైపు దోశ వేసి ఇంకొక వైపు బీరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంక నేను కార్తీక మాసం చేస్తే ఇంట్లో కూడా ఉల్లిపాయ వండనండి, అందుకే ఇంక అన్ని ఫ్రైలు పప్పులు ఎక్కువగా ఉంటాయి. ఇంకొక వైపు రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసి ఇంకా చట్నీ అయితే చేశాను. ఇంకా పిల్లలు అందరూ వెళ్ళారనమాట. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా ఇంట్లో మిగిలిన పనులన్నీ చూపించట్లేదు, కానీ ఇంకా అన్ని పనులు చేసుకునేసరికి టైం వచ్చేసి లెవెన్ థర్టీ అయిపోయింది. లెవెన్ థర్టీ అయిన తర్వాత ఇంకా మా ఇంటి దగ్గరే టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ కూడా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి దీపాలు వెలిగించుకుంటూ ఉంటారు. మొత్తం అన్నీ కూడా అభిషేకాలు చేసుకుని ఎక్కడొక్కడ పడేసి వెళ్ళిపోతూ ఉంటారు. ప్రతి సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం అనే కాదు, ఎక్కువగా మంగళవారాలు అది నేను ఈ గుడికే సేవకు వెళ్తూ ఉంటాను కదా, ఏ పని ఉన్నా సరే. ఇక కార్తీక మాసంలో అయితే ఈ సేవకి ఏంటంటే డైలీ వెళ్ళాలన్నమాట. ఇంక ప్రతి ఒక్కళ్ళు డైలీ అభిషేకాలు పూజలు చేసుకుని ఎక్కడవక్కడే పడేసి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అందుకే దేవుడి సేవలోనే ఎక్కువ గడపాలి కదా. మనం కార్తీక మాసం చేసేస్తున్నాం కదా, ఏదో గుడికి వెళ్ళి వచ్చేసాము కదా అని అన్నట్టుగా కాకుండా గుడి దేవుడికి ఎంత దగ్గరగా ఉంటే అంత మంచిది కాబట్టి ఇంకా కార్తీక మాసం నెల రోజులు కూడా ప్రతిరోజు నేనైతే ఈ టెంపుల్కి వెళ్ళి ఈ విధంగా సేవ అయితే చేసుకుంటానండి. నేనే కాదు, ఇంకా మాకు ఇద్దరు ముగ్గురు బ్యాచ్ అయితే ఉన్నారు. ఇంకా అందరం ఎవరికి కుదిరితే వాళ్ళు, అంటే ఒక ఇద్దరు ముగ్గురు అలా వెళ్ళి ఏ రోజునైనా ఎవరికైనా కుదరకపోతే ఇంకొకళ్ళు సాయం వెళ్తారనమాట. ఈ విధంగా మేమైతే క్లీనింగ్ కార్యక్రమం అయితే పూర్తి చేస్తామండి. చూసారు కదా స్టార్టింగ్కి ఎలా ఉందో, ఇప్పుడు మేము ఎలా క్లీన్ చేసామో. ఈ విధంగా దేవుడి విగ్రహాలు అన్నీ కడిగేసి ఇక్కడ కింద అంతా కడిగి చక్కగా బొట్టులు పెట్టి ముగ్గులు పెట్టి అయితే వెళ్తూ ఉంటామండి. నా వీడియోస్ ఎక్కువగా వాచ్ చేసే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది, నేను ప్రతి సంవత్సరం కూడా ఈ టెంపుల్కి ఈ విధంగా ప్రతిరోజు వచ్చి సేవ చేస్తూ ఉంటాను. అలాగే ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇంకొక వినాయకుడి గుడి ఉంటుంది కదా పక్కనే, ఈ టెంపుల్ కూడా నేను చాలాసార్లు మన వీడియోస్లో అయితే చూపించానండి. ఇంకా ఈ టెంపుల్ కూడా ఇంకా క్లీన్ చేసేసి అయితే ఇంటికి వెళ్దామని చెప్పి మళ్ళీ ఇక్కడికి కూడా వచ్చేసాము.
ఇంక ప్రతి సంవత్సరం ఈ వీడియోసే చూపిస్తుంది అనుకోకండి. ఎందుకంటే మీ ఇంటి దగ్గరలో కనుక మీకు అను అందుబాటులో ఎక్కడైనా టెంపుల్ ఉంటే కనుక మీరు కూడా ఇలా సేవకి వెళ్ళి చేసుకుంటే చాలా మంచిది కదా అన్నట్టుగా నేనైతే ఈ వీడియోని చూపిస్తున్నానండి. మనకి ఎంత కుదిరితే అంతవరకు దేవుడి ఆ సన్నిధిలో ఎక్కువగా గడుపుతూ ఉంటే మనం కార్తీక మాసం చేసిన ఫలితం కూడా ఎక్కువగా వస్తుంది. ఇంకా అక్కడ గుడి క్లీన్ చేసేసి ఇంటికి వచ్చాను. ఇంకా కొంచెం ఫ్రీ టైం ఉంది కదా, మరి ఒత్తులు పూర్తిగా రెండు వేలు ఒత్తుల వరకు నాకు పడతాయండి. కానీ ఒక నాలుగు వందల ఒత్తులు మాత్రమే ముందైతే చేశాను. ఇంకా మరి ఒత్తులన్నీ చేసుకోవాలి కదా అన్నట్టుగా మళ్ళీ కూర్చుని ఒక వంద ఒత్తులైనా చేద్దాం అన్నట్టుగా ఒత్తులనైతే రెడీ చేస్తున్నాను. ఒక వంద వరకు ఒత్తులు చేసి ఇంకా మధ్యాహ్నం భోజనం చేసేసి మళ్ళీ తర్వాత ఇంట్లో పని అనమాట. ఇంట్లో పని అంతా పూర్తయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఆకాశ దీపం పూజకి వెళ్తాను. అలాగే ఇంకా శివాలయంలో విష్ణాలయంలో దీపాలు పెట్టడానికి వెళ్తూ ఉంటాను కాబట్టి ఈవినింగ్ పూజకైతే మళ్ళీ ఇలా పువ్వులని కొబ్బరికాయలని, అంటే స్టార్టింగ్ డే కాబట్టి ఇంకా కొబ్బరికాయ కూడా తీసుకువెళ్తున్నాను ఆకాశ దీపం పూజకి. ఇంకా అవన్నీ సర్దుకుని ఇంట్లో పని అంతా చేసుకుని సంధ్యాదీపం కూడా ఇంట్లో పెట్టేసాను. ఇంక ఇంట్లో దీపం పెట్టిన తర్వాత తులసికోట దగ్గర అలాగే గడపల దగ్గర కూడా దీపం పెడతాం కాబట్టి ఇప్పుడు కూడా గాలి అయితే ఎక్కువగా వేస్తుంది. ఇంకా కట్ చేసిన బాటిల్ ఉంది కాబట్టి ఇంకా ప్రమిదల్లో ఆ బాటిల్ అయితే పెట్టేసానండి. అలాగే తులసికోట వద్ద బాటిల్ పెడితే ఆ గాలికి వెళ్ళిపోతుంది అనమాట. అందుకే మనం మగ్గు ఉంటుంది కదా, ఆ మగ్గునైతే కట్ చేసి పెట్టానండి. కొంచెం థిక్గా ఉండి గాలికి కదిలిపోకుండా ఉంటుంది అని చెప్పి. ఇంక ఇంట్లో పూజ అయిన తర్వాత టెంపుల్కి వచ్చేసరికి సిక్స్ అయిపోయింది. ఇంకా హడావిడిగా వస్తున్నాను, ఆరు గంటలకి ఆకాశదీపం అన్నారు అన్నట్టు. గుడి అంతా కూడా లైటింగ్ పెట్టారండి, చాలా బాగుంది. అలాగే సాయంత్రం కూడా నేను ప్రతిరోజు ముందుగా వినాయకుడి దగ్గర దీపం అయితే వెలిగిస్తాను. ఇంక వినాయకుడి దగ్గర దీపం వెలిగించిన తర్వాతే శివాలయంలోను విష్ణాలయంలోను ఇంకా ధ్వజస్తంభాల దగ్గర దీపాలు అయితే పెడతానండి. ఇంక ఈలోగా ఆకాశ దీపానికి అయితే అన్నీ రెడీ చేసి ఉంచాను. ఇంకా ఆకాశ దీపం వెలిగించడానికి స్టార్టింగ్ డే వాళ్ళు ఎక్కువ మందే వచ్చారండి. ఇంకా అందరూ ఒకే దగ్గర కూర్చుని అందరూ అలా చేతులు వేసి పట్టుకుని ఇంకా ఆకాశ దీపం అయితే వెలిగిస్తామన్నమాట. ఇంకా అన్నీ రెడీ చేసి అందరూ ఒకేసారి ఆకాశ దీపాన్ని అయితే వెలిగించేసామండి. కొన్ని దేవాలయాల్లో ఏంటంటే రోజుకు ఒకరు చొప్పున వెలిగిస్తారు. కానీ ఇక్కడ దేవాలయంలో ఏంటంటే ఇంకా అందరూ ఒకే దీపాన్ని అందరూ ఒకే చేయి పట్టుకుని అయితే వెలిగించుకుంటామన్నమాట. ప్రతిరోజు వెళ్తూ ఉంటాను కాబట్టి ఇంక ఇదే విధంగా దీపాలు అయితే వెలిగిస్తామండి. ఇంకా విష్ణాలయంలో ఆకాశ దీపం ఒకటి, శివాలయంలో ఆకాశ దీపం ఒకటి అండి. ఈ రెండు దీపాలని కూడా ఇక్కడే ఒకేసారి కూర్చుని పూజ అయితే చేసుకుంటాము. రెండు విడివిడిగా చేస్తామంటారు. కానీ విడివిడిగా అంటే ఒక వన్ అవర్ వరకు రెండు దగ్గరలో మాకు టూ అవర్స్ వరకు ఇక్కడే సరిపోతుంది కదా. ఇంకా రెండు దగ్గర దీపాలు ఒకే దగ్గర పెట్టి చేసేయండి అని చెప్తూ ఉంటాము. అందుకే రెండు దీపాలు ఒకే దగ్గర పెట్టి అయితే పూజ చేసేస్తారు. ఇంక ఒకటి ఆకాశ దీపం ఎక్కి పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక ఆకాశ దీపం అయితే పెడుతూ ఉంటామండి. ప్రతిరోజు ఇదే విధంగా జరుగుతుంది. కానీ చెప్పాను కదా, పౌర్ణమి వరకు మాత్రమే ఇంతమంది జనాలు అయితే ఉంటారండి. ఇంకా పౌర్ణమి తర్వాత ఒక్కొక్కసారి నేను ఒక్కరిదాన్నే ఉంటానన్నమాట.
నేనే ఎక్కువగా పెడుతూ ఉంటాను దీపాన్ని. ఇంకా ఎవ్వరూ కనిపించరు అనమాట. చాలా అసలు జనాలు అయితే అసలు తగ్గిపోతారు. ఇంకా ఆకాశ దీపం పూజ అయితే అంతా చూపించట్లేదండి. ఇంక ఇక్కడ పూజ పూర్తి అయిపోయిన తర్వాత విష్ణాలయంలో ముందు దీపం పెట్టేసి తర్వాత ఇంకొక దీపాన్ని శివాలయం దగ్గరికి అయితే తీసుకుని వెళ్తాము. ఈ విధంగా అందరం కూడాను. ఇంకా శివాలయం దగ్గర కూడా ఆకాశ దీపం అయితే పెట్టేసామండి. ఇంకా ప్రతిరోజు ఇదే విధంగా పూజా కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. అలాగే కార్తీక మాసంలో ఇంకా నేను ఏమేం పూజలు చేస్తాను, ఎక్కడెక్కడికి వెళ్తాము అనేది ప్రతిదీ కూడా నేను అన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. మీరైతే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని చూడండి. ప్రతి వీడియోకి మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే హై పాయింట్స్ కూడా ఇవ్వడం మర్చిపోకండి. మీరు ఇచ్చే హై పాయింట్స్ వల్ల కూడా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.